ప్రతిష్టాత్మకంగా చేపట్టిన నారాయణ ప్రీమియర్ లీగ్ పోటీలు ఆదివారం స్థానిక ఎలుకూరు బంగ్లా నారాయణ పాఠశాల ఆవరణలో నారాయణ ప్రీమియర్స్ క్రీడా పోటీలు ముగిశాయి. ముగింపు పోటీలకు స్కూల్ హెచ్ఎం రమేష్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విద్యార్థులు పాల్గొన్నారు. పిల్లలకు ప్రైజ్ మనీ ఇచ్చాక మ్యూజిక్ పెట్టి ఎంతో ఉత్సాహంగా డ్యాన్సులు చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ రామాంజనేయులు, అన్వర్ బాషా, శ్రీనివాస్ రెడ్డి మాట్లాడారు. విద్యార్థులకు క్రీడలపైన ఆసక్తి పెంపొందించి ఉత్తమ క్రీడాకారులుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో నారాయణ యాజమాన్యం ప్రతి ఏడాది ప్రతిష్టాత్మకంగా క్రీడా పోటీలు ఏర్పాటు చేస్తుందని అన్నారు. పోటీల ద్వారా విద్యార్థుల అభిరుచులు బహిర్గతమై వాటిపైనే అలవాటుగా మార్చుకునే అవకాశం ఉంటుందని అన్నారు. గత 4 రోజులుగా జరుగుతున్న క్రీడా పోటీల్లో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు అతిథుల చేతుల మీదుగా మెమెంటో, సర్టిఫికెట్స్ అందజేశారు. కార్యక్రమంలో క్లస్టర్ ప్రిన్సిపల్ అన్వర్ బాషా, రామాంజనేయులు, శ్రీనివాస్ రెడ్డి, ప్రిన్సిపల్స్ పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం మేము నారాయణ ప్రీమియర్ లీగ్ అని పిల్లల్లో ఉన్నటువంటి ఒక ప్రతిభను, అంటే వాళ్ళ ఆటల్లో ఎలా ఆడగలుగుతున్నారు, వాళ్ళలో ఉన్నటువంటి శక్తిని బయటకు తీయడానికి మేము ఒక ప్రోగ్రామ్ అన్నది నిర్వహించడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. దాన్ని మేము ఎన్పిఎల్ అంటాం, నారాయణ ప్రీమియర్ లీగ్ అని. చాలామంది ఏమనుకుంటున్నారంటే ఈ కార్పొరేట్ సెక్టర్లో చదివించడం వల్ల పిల్లలు చదువులకే బానిసలు అవుతున్నారు తప్ప ఆటపాటలు లేవండి అన్న ఉద్దేశంతో చాలామంది ఇలాంటివి మా మేనేజ్మెంట్ దృష్టికి రావడం వల్ల వాళ్ళు ఈ ప్రోగ్రామ్ అనేది ఒకటి నెరేట్ చేయడం జరిగింది, ఫార్మేషన్ చేశారు. సో దీనివల్ల పిల్లలకి ఏంటంటే ప్రతి సంవత్సరం ఒక 4 రోజుల పాటు మేము ఈ ప్రోగ్రామ్ని నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో మేము overall championship, championship 3, championship 2, championship 1 అనేసి ఒక 3 ఛాంపియన్షిప్స్ ఇచ్చేస్తాం పిల్లలకి. సో ఇలా ఈ విధంగా ప్రతి సంవత్సరం మేము ఈ ప్రోగ్రాం నిర్వహించడం వల్ల పిల్లల్లో చదువుతో పాటు ఆటపాటల్లోనూ వాళ్ళు ముందుకెళ్తారన్న ఉద్దేశంతో మా మేనేజ్మెంట్ అయినటువంటి మా డైరెక్టర్ గారు రమా గారు, శ్రీమతి రమా మేడం గారు, అట్లాగే మా జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు, వీరి సూచనల మేరకు ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది.
ఘనంగా 2 రోజుల పాటుగా నారాయణ ప్రీమియర్ లీగ్ నారాయణ రెసిడెన్షియల్ స్కూల్ ఎలుకూరు బంగ్లాస్లో నిర్వహించడం జరిగింది. జిల్లా మొత్తం మీద 10 బ్రాంచ్ల పాఠశాల 10 బ్రాంచ్ల విద్యార్థులు 6th, 7th, 8th, 9th విద్యార్థులు తమ ప్రతిభను చాటి ఉత్తమమైనటువంటి ప్రతిభను కనబరిచి మంచి మంచి పథకాలు సంపాదించి ఈరోజు క్లోజింగ్ సెరమనీ చేయడం జరుగుతూ ఉంది. అందులో పథకాలు తీసుకునేసి వాళ్ళ వాళ్ళ బ్రాంచ్కు గొప్ప పేరు తీసుకురావడం జరిగింది. ఇంతటి ప్రోత్సాహాన్ని ఇచ్చినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులందరికీ, అలాగే ఇలాంటి ప్రోగ్రామ్స్ నిర్వహించడం వెనుక ఉన్నటువంటి నారాయణ విద్యా సంస్థల డైరెక్టర్స్ అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఇంత ఎంకరేజ్మెంట్ చేసినటువంటి మా అకాడమిక్ డైరెక్టర్ రమా మేడం గారికి, అలాగే మా జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారికి కూడా నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Every year, Narayana Management is encouraging students in co-curricular and extracurricular activities. This academic year, we are conducting Narayana Premier League to encourage students in sports activities also. So this academic year, all the branches from entire district participated and given their best. We are really thankful to our founder sir, Narayana sir, and entire Narayana management team for giving this opportunity to conduct NPL competitions in Kurnool. Thank you, thank you one and all.